హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. చిన్నపిల్లల బ్లౌజులు కట్ చేస్తున్నానండి. పెప్లాన్ టాప్ మోడలు పరిగిన మీద బ్లౌజ్ అనమాట అండి. ఫైవ్ టు సిక్స్ బేబీస్ చూడండి. నేను చిన్న అంటే బాడీవే తీస్తానండి విడిగాని, కింద పార్ట్ అంతా ఏమీ రాదు, కుట్టేటప్పుడే తీసేసుకుంటాను. షోల్డర్ వచ్చి సిక్స్ పెట్టాను, కొలత కూడా సిక్స్ అండి. అంటే బాడీ మెజర్మెంట్ వచ్చి థర్టీ వచ్చింది వాళ్ళ సైజు. పార్ట్ తీసేసుకునండి, దానికి పది కలుపుకుని తీసుకుంటే నలభై, పార్ట్ వచ్చి పది వస్తుంది. ఆరు అంగుళాలు షోల్డర్, ఆరు అంగుళాలు చంక కొలత. చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. ముప్పై కొలత వచ్చిన వారిది ఎవరిదైనా సరే సింపుల్గా అయిపోతుంది. అంటే నెక్ అది వచ్చి నేను కుట్టేటప్పుడు క్లాత్ మీద పెట్టి తీసుకుంటాను. రెండు బ్లౌజులు ఒక్కరివే, ఇద్దరు పిల్లలవి ఒకే కలర్ అనమాట అండి. నేను రెండు పార్ట్లు కూడా తీసుకుంటున్నాను. పొడుగు వచ్చి ఒకరికి పదమూడు, ఒకరికి పద్నాలుగు అలా పెట్టుకున్నానండి. పిల్లలిద్దరూ ఒకే సైజులో ఉన్నట్టు ఉంటారు, ఒక్క అంగుళం తేడాతోని. ఒకరికి టెన్ ఇంచెస్ వచ్చిందండి బాడీ కొలత, ఒకరికి నైన్ ఇంచెస్ వచ్చింది. ఒకరికి పద్నాలుగు పెట్టాను పొడుగు, ఒకరికి పదమూడు పెట్టాను. కొలతలు అయితే చాలా సింపుల్గా ఉన్నాయండి. పిల్లలు వచ్చి బొద్దుగా ఉంటారు, ఒకే సైజులో ఉండటం వల్ల ఒక ఇంచు తేడాతో అయితే కటింగ్ అయితే పూర్తయిపోయింది. నేను చేసినట్టుగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కొలతలు అయితేనే మూడే మూడు కొలతలతో సింపుల్గా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది తొమ్మిది వేసాను కదా, అది చిన్న అమ్మాయిది, పది వేసింది పెద్ద అమ్మాయిది. పది అయితే వేయలేదులేండి, చిన్న అమ్మాయి అంగుళమే కదా అనేసి ఆ అమ్మాయికే పెట్టాను ఆనవాళ్ళు. హ్యాండ్ అయితే బుట్ట హ్యాండ్ తీస్తున్నాను, బాహుబలి బుట్ట అనమాట అండి. ఓన్లీ పై క్లాతే కటింగ్ వేసాను, కిందది వచ్చి మళ్ళీ కుట్టేటప్పుడే వేసేసుకుంటానండి. ఇది చాలా మట్టుకు కుడుతుండగానే కటింగ్ అవుతూ ఉంటుంది నాకు. టేబుల్ మీద అయితే కటింగ్ చేసి అయితే నేను పక్కన పెట్టను ఎప్పుడు కూడా, అలా అలవాటు అయిపోయింది. కొలత అయితే వేస్తున్నాను ఎంత వస్తుందో అనేసి. రెండు బ్లౌజులకు సరిపెట్టాలి కదండి మరి క్లాత్, అందు గురించి అయితే చూస్తూ ఉన్నాను. రెండు హ్యాండ్స్కి కూడా ఒకసారి తీసేద్దామని తీసాను. ఆరు పద్నాలుగు అంగుళాలు తీసాను అనమాట అండి. ఏడు ఏడు ఒకరికి ఎక్కువ ఒకరికి కొంచెం తక్కువ వచ్చేలాగా పొడుగైతేనే. బుట్ట హ్యాండ్ కదండి ఎక్కువ పడుతుంది, అందుకనేసి ఒకవైపు అయితే నేను ఖర్చుకి వదిలేసి కటింగ్ అయితే తీస్తున్నాను. బుట్ట హ్యాండ్కి పిల్లలకి ఎంతైనా పెట్టుకోవచ్చు, క్లాత్ ఉండాలి కానీ.
చాలా ఈజీగా దీని కొలతలు అవి ఏమి వేసుకోక్కర్లేదండి, ఎక్కువగా ఉంటే కనుక పెట్టుకుని కట్ చేసుకోవచ్చు. అంతా బుట్టకి వెళ్ళిపోద్ది. పిల్లలకి వచ్చే పిల్లలకి వచ్చేటప్పటికి ఎక్కువ వస్తుందండి బుట్ట. అంచనా చూసుకుని చంక వైపు రెండు మూడు పెట్టుకుని కటింగ్ అయితే వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది కటింగు. కుట్టినా సరే లుక్ ఎక్కువ ఉంటుందండి. చూడండి, నేను చాలా ఈజీగా కట్ చేస్తున్నాను. రెండు హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోతుంది. చివరి వచ్చి అతుకులు పడతాయండి. ఆ మధ్యలో క్లాత్ అతుకులకు సరిపోతుంది. చూడండి, నేను కొలత కూడా వేసి చూపిస్తాను మీకు. అదిగో ఈ మధ్యలో వచ్చింది రెండింటికి కూడా అతుకులకు సరిపోద్ది. నీకు విడిగా ఏం చూసుకోక్కర్లేదు. బాడీ మెజర్మెంట్ కటింగ్స్ అయితే అయిపోయినాయి. రెండు కూడా కట్ చేస్తాను. కింద వచ్చి ఫిల్డ్కి కుట్టేటప్పుడే తీస్తాను. బ్లౌజ్ క్లాత్ వచ్చి ఇదండి. ఇది రెడ్ కింద ఉంది కానీ బీట్రూట్ పింక్ అనమాట అండి ఇది వచ్చి. ఇది కూడా నేను పై పార్ట్కే పై పార్ట్ మెజర్మెంట్ వేసుకుని తీసుకుంటున్నాను బాడీ ఫిట్టింగ్ అండి. ఇంకా కుట్టిన తర్వాత బ్లౌజ్ అయితే ఎలా ఉంది. ఇది షార్ట్లో కూడా పెట్టాను, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చండి వివరంగా. బాహుబలి బుట్టది పెట్టి కుట్టాను. బ్లౌజ్ ఎలా ఉంది.